మెదక్ జిల్లా నార్సింగి మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలలో గురువారం నులిపురుగు నివారణ దినోత్సవం నిర్వహిస్తామని మండల వైద్యాధికారి డాక్టర్ రవికుమార్ తెలిపారు. నులిపురుగు నివారణ దినోత్సవం సందర్భంగా అన్ని గ్రామాల్లోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలలో విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేస్తామని ఆయన తెలిపారు. నులిపురుగు నివారణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
చేగుంట మండలంలోని రెండు సబ్ సెంటర్లకు కూడా మా పరిధిలో వస్తాయి కనుక ఈ సబ్ సెంటర్స్ నార్సింగి మండలంలోను అలాగే చేగుంట మండలంలోను ఉన్నటువంటి నా పరిధిలో ఉన్నటువంటి సబ్ సెంటర్స్ పరిధిలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్, అంగన్వాడీ సెంటర్స్ వల్ల మనము ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ వేయడం జరుగుతుంది. అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో, అంగన్వాడీ సెంటర్స్లలో, అలాగే కాలేజెస్, ఇంటర్మీడియట్ కాలేజీలో కూడా మనం వేయడం జరుగుతుంది. ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ అనేది మనము సంవత్సరం పిల్లవాడి నుంచి 19 సంవత్సరాల పిల్లల వరకు మనము వేయవలసి ఉన్నది. సంవత్సరం నుంచి 2 సంవత్సరాల పిల్లలకు సగం ట్యాబ్లెట్, 2 సంవత్సరాల నుంచి 19 సంవత్సరాల ఉన్న పిల్లల వరకు ఫుల్ ట్యాబ్లెట్, అది కూడా వాళ్ళు నమిలి మింగవలసి ఉంటుంది. అది వాళ్ళందరికీ వేయడం జరుగుతుంది. రేపు నేషనల్ వైడ్గా ఈ ప్రోగ్రాం జరుగుతుంది కనుక ప్రతి స్కూల్ మరియు school teacher, anganwadi teacher, head master ఆధ్వర్యంలో మరి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని, ప్రతి ఒక్కరూ దగ్గరుండి పిల్లలకు మరి ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్స్ వేయాలని, వేసిన తర్వాత ట్యాబ్లెట్స్ నమిలి మింగిన తర్వాత వాటర్ అందుబాటులో ఉంచి వాటర్ ఎమ్మటే కొంచెం తాగేటట్లుగా పిల్లలు ట్యాబ్లెట్ వేసిన తర్వాత కూడా ఒక అర్ధగంట సేపు పిల్లల్ని గమనించాల్సిందిగా కోరుతున్నాను. ఈ సందర్భంగా ఈ జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవాన్ని ప్రతి స్కూల్ హెడ్ మాస్టరు, ప్రతి అంగన్వాడీ టీచరు మరి దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని పిల్లల్లో రక్తహీనత అనేది మనం తీసివేయాలంటే ఈ ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ కూడా మనకు ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ కూడా వేయడం వల్ల కూడా మనం పిల్లల్లో రక్తహీనత తగ్గించిన వారం అవుతాము. తద్వారా రోగ నిరోధక శక్తి మన పిల్లలకు రక్తము రక్త శాతం అనేది మంచిగా ఉన్నట్లయితే రోగనిరోధక శక్తి మంచిగా ఉంటుంది. రక్తహీనత ఉన్న పిల్లల్లో రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది కనుక వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం.